Hey all, welcome back to my channel. అందరికీ హ్యాపీ బతుకమ్మ అండి. ఈరోజు మన తెలంగాణ స్పెషల్ బతుకమ్మ ఫెస్టివల్ కోసం మన ట్రెడిషనల్ బతుకమ్మ మేకింగ్ ప్రాసెస్ చేద్దాం. ఇది ఒక కల్చరల్ సెలబ్రేషన్ అండి. ఉమెన్ అండ్ గర్ల్స్ అందరూ కలిసి ఫ్లవర్స్తో క్రియేట్ చేసే ఒక beautiful floral arrangement. So let's start and make Bathukamma together. ఈ ఫెస్టివల్ తెలంగాణలో దసరా సీజన్లో సెలబ్రేట్ చేస్తారండి. 9 డేస్ ఫెస్టివల్గా డిఫరెంట్ ఫ్లవర్స్తో బతుకమ్మ బిల్డ్ చేస్తారు. చాలా కలర్ఫుల్గా ఉంటుంది. అండ్ ఫ్లవర్స్కి మెడిసినల్ వాల్యూస్ కూడా ఉంటాయి. సీజనల్ ఫ్లవర్స్ లైక్ గునుగు, బంతి, తంగేడు, జిల్లేడు పువ్వు, టేకు పువ్వు యూజ్ చేస్తారు. సో బతుకమ్మ అనేది ఓన్లీ బ్యూటీయే కాదండి, but health and traditional too. End of festival day బతుకమ్మని చెరువులో ఆర్ లేక్స్లో వదులుతారు. మేమైతే ఎర్లీ మార్నింగే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని, ఇలా ఇంటి ముందు కలర్ఫుల్గా ముగ్గులు వేసుకొని దేవుడికైతే పూజ చేసామండి. పూజ అయిపోయాక బతుకమ్మ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసామండి. బతుకమ్మని చేయడానికి సీతజడ పూలు, బంతి పూలు, ఆరెంజ్ are yellow కలర్వి, గునుగు పూలు, తంగేడు పూలు, జిల్లేడు పువ్వు, టేకు పువ్వు, నక్క పసుపు, తంగేడు ఆకు, ఇలా మీ దగ్గర ఉన్న డిఫరెంట్ ఫ్లవర్స్ని యూజ్ చేయొచ్చు. టేకు పూలకైతే కలర్స్ వేసి యూజ్ చేయొచ్చండి. చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది. వీడియోలో చూసారా? ఇలా ఇవన్నీ ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే బతుకమ్మని పేర్చేటప్పుడు ఈజీ అవుతుంది. ఫస్ట్ స్టెప్లో మనం బతుకమ్మకి ఒక బేస్ రెడీ చేయాలి. యూజువల్లీ ప్లేట్ లేదా తాంబూలం తీసుకొని దానికి బనానా లీఫ్ లేదా టర్మరిక్ వాటర్ స్ప్రింకిల్ చేసి క్లీన్గా పెట్టాలి. ఇప్పుడు లేయరింగ్ స్టార్ట్ చేయాలండి. బాటమ్ లేయర్కి పెద్ద ఫ్లవర్స్ లైక్ బంతి పువ్వు అరేంజ్ చేద్దాం. తర్వాత తంగేడు పువ్వు, జిల్లేడు and then different colours to create circles. ప్రతి లేయర్ నీట్గా సర్క్యులర్ షేప్లో అరేంజ్ చేస్తూ ఒక్కొక్క లేయర్ని పిరమిడ్ షేప్లో బతుకమ్మని బిల్డ్ చేయాలి. ఫైనల్గా ఇలా అయితే బతుకమ్మని ప్రిపేర్ చేసామండి. బతుకమ్మ మొత్తం ఫినిష్ అయ్యాక తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టాము.
చూడండి ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుందో బతుకమ్మ, అమ్మవారు అన్ని ఇట్లా కలర్ కలర్గా ఆరెంజ్, ఎల్లో, పింక్ ఇలా డిఫరెంట్ కలర్స్తోని చాలా కలర్ఫుల్గా ఉంది. బతుకమ్మ అంటే ఫ్లవర్స్ మాత్రమే కాదు, లవ్, డివోషన్ అండ్ టుగెదర్నెస్ని సెలబ్రేట్ చేయడం. ఈ ఫెస్టివల్లో మనం నేచర్కి రెస్పెక్ట్, ఫ్యామిలీకి బాండింగ్ అండ్ హ్యాపీనెస్ షేర్ చేస్తాము. బతుకమ్మ అంటే flowers festival. Each flower represents something joy, love and energy. Bathukamma celebrates love, unity and nature. Enjoy with your family and friends. Happy Bathukamma అండి అందరికీ. If you like the video, please like, share and subscribe to my channel. Thank you all for watching my video.